రాయదుర్గం మండలంలోని మెచ్చిరి గ్రామంలో జరిగిన టీడీపీ నాయకులు ఆదికేశవులు హత్య కేసులో పది మంది ముద్దాయిలను అరెస్టు చేసినట్లు డీఎస్పీ బి శ్రీనివాసులు తెలిపారు. గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసుకు సంబంధించిన వివరాలను ఆయన వెల్లడించారు. ఇప్పటికే ప్రధాన ముద్దాయి కేశవరెడ్డి కోర్టులో లొంగిపోయాడన్నారు. కాపు చంద్రశేఖర్ రెడ్డి సహా మరో పది మందిని అరెస్టు చేసినట్లు ఆయన తెలిపారు. మెచ్చిరి గ్రామంలో ఆదికేశవులు, కాపు చంద్రశేఖర్ రెడ్డి వర్గీయుల మధ్య కొన్ని సంవత్సరాలుగా రాజకీయ వర్గ విభేదాలు ఉన్నాయని తెలిపారు. ఒకటిన్నర ఏడాది క్రితం గడ్డివామి దొడ్డి విషయంలో జరిగిన గొడవలు, ఇటీవల గ్రామంలో ఆంజనేయ స్వామి ఆలయ అర్చకుల విషయంలోనూ ఆదికేశవులు జోక్యం చేసుకోవడం హత్యకు ప్రధాన కారణమని తెలిపారు. ఆదికేశవులు గ్రామంలో రాజకీయంగా ఎదగడం ఓర్వలేకే హత్యకు పాల్పడినట్లు వెల్లడించారు. ముద్దాయిలను కోర్టులో హాజరుపరుస్తున్నట్లు తెలిపారు. సీఐలు ఎం శ్రీనివాసులు, ప్రసాద్ బాబు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ నెల తొమ్మిదో తారీఖున రాత్రి ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర గంటల సమయంలో కర్ణాటక రాష్ట్రం నాగసంద్ర నుంచి తన స్వగ్రామమైనటువంటి మేచిరి గ్రామానికి తన మోటార్ సైకిల్లో వస్తున్నటువంటి గొల్ల కొత్తపల్లి ఆదికేశవులు అనేటువంటి వ్యక్తిని కొంతమంది దుండగులు నరికి హత్య చేయడం జరిగింది. మృతుడు ఆదికేశవులు భార్య ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో హత్య కేసును నమోదు చేయడం జరిగింది. హత్య కేసు దర్యాప్తు రాయదుర్గం టౌన్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసు చేపట్టడం జరిగింది. ఈ యొక్క దర్యాప్తులో ప్రాథమిక సాక్ష్యాధారాలను సేకరించిన తర్వాత ఈ హత్య కేసులో ప్రమేయం ఉన్నటువంటి నిందితులు పది మందిని, కాపు చంద్రశేఖర్ రెడ్డి మరియు అతని అనుచరులు తొమ్మిది మందిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో రిమాండ్ నిమిత్తం హాజరుపరుస్తున్నాం. ఈ యొక్క హత్యకు ప్రధాన కారణము ఆ గ్రామంలో ఒకటిన్నర సంవత్సరం కిందట గడ్డివాము విషయంలో రెండు వర్గాల వాళ్ళు కొట్లాడుకోవడం, అప్పటి నుంచి ఉన్నటువంటి మనస్పర్ధలు ఇటీవల ఒక ఆలయ ప్రవేశంలో పూజారులను తిరిగి ప్రవేశించజేయడానికి ఈ యొక్క మృతుడు ఆదికేశవులు సహాయం చేసినాడని చెప్పి దాన్ని మనసులో పెట్టుకొని ఆ రెండు కారణాలతో నిందితులు ఈ యొక్క మృతుడు ఆదికేశవులను హత్య చేయడం జరిగింది. ఈ హత్య కేసును ఛేదించడంలో కీలక పాత్ర పోషించినటువంటి సిఐ గారిని, సిబ్బందిని అభినందిస్తూ ఎస్పీ గారికి రివార్డ్స్ నిమిత్తం సిఫారసు చేయడం జరుగుతుంది. Thank you.
Sir, యాక్చువల్గా హత్య హత్యకి కాజ్, మెయిన్ కాజ్ ఏమి?
ఒకటిన్నర సంవత్సరంలో గడ్డివాము విషయంలో ఇరు వర్గాలకి మనస్పర్ధలు ఏర్పడినాయి. ఆ తర్వాత ఇటీవల పూజారులను ఆలయ ప్రవేశం చేపించి వాళ్ళకు ఆలయం యొక్క బాధ్యత నిర్వహణను అప్పగించడంలో కీలక పాత్ర పోషించినాడు మృతుడు ఆదికేశవులు అనేటువంటిది లేటెస్ట్గా అతనిపైన హత్య చేయడానికి ప్రధాన కారణం.
యాక్చువల్గా ప్రధాన నిందితుడు కేశవరెడ్డి భూ వివాదం అని చెప్పి పబ్లిక్ అనుకుంటున్నారు సార్, దానిపైన ఏమైనా విచారణ చేస్తారు?
కేశవరెడ్డి భూ వివాదానికి ఈ హత్యకు ఎలాంటి సంబంధం లేదు.
కేశవరెడ్డే సూత్రధారి, అతనే ఏ వన్ ముద్దాయి దీంట్లో, అతనే హత్య చేసింది.
Okay, thank you sir.
వాళ్ళను ముద్దాయిలను పెట్టలేదని చెప్పేసి మీరు ఏమనుకోవద్దండి. ఎఫ్ఐఆర్లో మనకి ఇచ్చింది ఇద్దరు ముద్దాయిల్నే, మిగతా ముద్దాయిల్ని సాక్షులతో ఐడెంటిఫై చేయాల్సి ఉంది. సో మేము ప్రెస్ మీట్లో పెడితే వాళ్ళు కోర్టులో అడ్వకేట్ ఫైల్ చేస్తాడు. ఆ ప్రెస్ మీట్లో పోలీసు వాళ్ళందరికీ జనాలందరికీ పలు చూపించేసి మళ్ళీ ఇప్పుడు ఐడెంటిఫై చేయడానికి పిటిషన్ వేస్తూ ఉన్నారు, ఇది not maintainable అని చెప్పి వేస్తారు. సో అది ఫ్యాటల్ అవుతుంది అనమాట కేసుకు, దానికోసమని. లేకపోతే మీరు మళ్ళీ కొసమెరుపు సుందిస్తారు కదా, చిన్న కేసుల్లో కూడా కవరు కప్పి ఆధార పెడతారు, ఇప్పుడు హత్య కేసు పెట్టలేదని అంటారు కదా, దానికోసమని అది ఆ జాగ్రత్తలు.
సరే sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.